శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవీభాగవతం ప్రథమ స్కందం ఏడవ అధ్యాయం. విష్ణుమూర్తినే నిశ్చేతనుణ్ణి చేసిందంటే ఆ శక్తి సామాన్యమైనది కాదు. ఎంత స్తుతించినా ఇతడికి ఏమీ వినపడటం లేదు, కదలిక లేదు. అంటే నిద్ర ఇతడికి వశంలో లేదు. ఇతడే నిద్రకు వశీకృతుడు అయ్యాడు. వశుడయ్యాడంటే కింకరుడితో సమానమే కదా. అంటే ఇప్పుడు విష్ణుమూర్తికి స్వామిని, అధికారిని యోగ నిద్ర అన్నమాట. లక్ష్మీదేవి సన్నిధిలోనే ఇతడు ఈ నిద్రకు ఇలా లొంగిపోయాడంటే ఇక ఆ జగత్తు అంతా ఆ శక్తికి ఆధీనంలో ఉన్నట్టే కదా. జగత్తేమిటి, నేను, సరస్వతి, శివుడు, పార్వతి అందరం శక్తి ఆధీనంలో ఉన్నట్టే, సందేహం లేదు. ఒక సామాన్య మానవుడి కన్నా అన్యాయంగా విష్ణుమూర్తి వివసుడైపోయాడు. తక్కిన మహాత్ముల్ని గురించి చెప్పాలా? అందుచేత ఆ యోగ నిద్రనే స్తుతిస్తాను, ప్రసన్నరాలని చేసుకుంటాను, విష్ణుమూర్తిని వదిలిపెట్టమని ప్రార్థిస్తాను. అతడప్పుడు నిద్రలేచి యుద్ధం చేసి ఈ మధుకైటభ రాక్షసుల్ని సంహరిస్తాడు అని గత వివరణలో తెలుసుకున్నాము. బ్రహ్మకృత యోగ నిద్రాస్తుతి. ఇలా నిర్ణయించుకుని చతుర్ముఖుడు యోగ నిద్రను అనేక విధాలా స్తుతించాడు. దేవీ, సకల జగత్తుకి నువ్వే కారణమని నా ముఖత వేదాలు చెబుతుంటే ఆ సంగతి నాకు ఇప్పటికీ తెలిసింది, గ్రహించగలిగాను. అఖిల లోకానికి వివేకాన్ని ప్రసాదించే పురుషోత్తముణ్ణి నిద్రావశుణ్ణి చేశావు. నీ మోహ విలాస లీలలు తెలియతరమా తల్లి? నేనంత మూఢుణ్ణి ఇంతవరకు తెలుసుకోలేకపోయాను. నేనే కాదు, విబుధ కోటిలో నిన్ను తెలుసుకున్నవాడు ఎవడూ లేదు. జ జగత్కర్తృత్వం నీదే, నీవే ప్రకృతి పురుషుడు, సర్వ చైతన్య శక్తివి నువ్వే, నిర్గుణ స్వరూపిణివి నువ్వే, వివిధ రూపాలు ధరించి నటిస్తూ ఉంటావు. నీ పనులు, నీ విధానాలు ఎవ్వరికీ అంతుబట్టవు. నీ నీకు నామరూపాలు కల్పించి మునీశ్వరులు త్రిలోకాల్లోనూ నిన్ను సంధ్యగా ధ్యానిస్తూ ఉంటారు. మేల్కొల్పే బుద్ధివి నువ్వు, సంపదవు నువ్వు, కీర్తి మతి ధృతి శ్రద్ధ అన్నీ నువ్వే. విష్ణుమూర్తికి విష్ణుమూర్తి నీకు వివసుడై నా కళ్ళ ఎదుట కనపడుతూనే ఇంకా వేరే ప్రమాణం కావాలా? వేదవేత్తలే కాదు, వేదాలు కూడా నిన్ను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాయి. అంతటి దుర్విజ్ఞేయవు ఇక మేమనగా ఎంత?
యజ్ఞ ఏగాలలో ఋత్విజులు స్వాహా శబ్దంతో నీ నామధేయాన్ని ఉచ్చరించకపోతే ఆయా దేవతలకు పురోడోబ పురోడాశ భాగాలు అందవు. దేవతలకు ముక్తిదాయిని నువ్వు. యజ్ఞేషు దేవి యది నామ నతే వదంతి స్వాహేతి వేద విదుషో హవనే కృతే అపి న ప్రాప్నువంతి సతతం ముఖభాగధేయం దేవాస్త్వమేవ విబుధేష్వపి వృత్తిదా అసి. అమ్మా వరప్రదాయిని, భయభీతుణ్ణి నిన్ను శరణుగోడు వేడుతున్నాను. ఇదిగో మధుకైటభులు ఘోర రూప రాక్షసులు నన్ను సంహరించడానికి కత్తులు నూరుతున్నారు. విష్ణు విష్ణుమూర్తికి ఈ సంగతి తెలుసునని నాకు అనిపించడం లేదు. నీకు వివసుడై నిద్రలో ఉన్నాడు. అతన్ని విడిచిపెట్టు, లేదా ఈ రాక్షసులు ఇద్దరినీ నువ్వే మట్టిపెట్టు. నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అదే చెయ్యి. హే మహామాయే, హరిహరుల కోసం తపస్సు చేసేవాళ్ళు ఎంత అమాయకులో కదా. పాపం నీ ప్రభావం వాళ్ళకు తెలియదు. నాకైనా ఇప్పటికి కదా తెలిసింది. ఈ విష్ణు విష్ణుమూర్తిని నిద్రలేపాలంటే లక్ష్మీదేవికి కూడా అయ్యేటట్టు లేదు. ఆవిడ కూడా నీకు వివసరాలై నిద్రపోతోంది. నువ్వు జగజ్జనివని కామధేనువని నిజంగా తెలుసుకుని నీ పాద పద్మాలను అర్చించేవాళ్ళు, అనన్య భక్తితో సేవించేవాళ్ళు ధన్యాతి ధన్యులు. బుద్ధి, తేజస్సు, కీర్తి, శుభ ప్రవృత్తి మొదలైన శౌర్యగుణాలు అవన్నీ ఎటుపోయాయో నీ అమేయ శక్తి కారణంగా నిద్రకు బందీ అయ్యాడు. సకల జగత్తుకి నువ్వే ఆదిశక్తివి. ఇదంతా భావమాత్రంగా నువ్వు చేసిన నిర్మాణమే. నువ్వు నిర్మించిన ఈ మోహజాలంలో నువ్వే క్రీడిస్తున్నావు. నటుడు తన నాట్యంతో నటుడు తన నాట్యంలో తాను విహరిస్తున్నట్టు యుగాదిలో మొదటిసారిగా విష్ణుమూర్తిని నువ్వే ప్రకటించావు, వెలుగులోకి తెచ్చావు, పరిపాలనా శక్తినిచ్చావు. ఇప్పుడేమో ఇలా నిద్రపుచ్చావు. అంబా, నువ్వు సర్వ స్వతంత్ర స్వతంత్రురాలివి. ఏది ఎప్పుడు ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తావు. నన్ను సృష్టించింది ఇలా నశింపచేయడానికే అయినట్లయితే నీ ఇష్టం. దయ చూపించకు, ఇలాగే మౌనంగా ఉండిపో. భగవతి, నన్ను పరిహసించడానికే కాకపోతే ఈ కాలరూప రాక్షసుల్ని నువ్వు అసలు ఎందుకు సృష్టించావుట? తెలిసింది తల్లి, తెలిసింది. ఇదంతా నీ అద్భుత విచేష్టం, ఇదంతా నీ అద్భుత విచేష్టితం. స్వతంత్రంగా సృష్టిస్తావు, వినోదిస్తావు, ఉపసంహరిస్తావు. ఇప్పుడు నన్ను ఉపసంహరించాలనుకున్నావు. అవును, ఇందులో విచిత్రం ఏముంది? మాతా, నీ ఇష్టం, అలాగే కానీ నన్ను సంహరించు, నాకు దుఃఖం లేదు, నేనేమీ బాధపడటం లేదు. హే కానీ హే జగదంబికే, నువ్వు సృష్టించిన నన్ను ఈ రాక్షసుడు చంపడం నీకు పెద్ద అపకీర్తి అవుతుంది. అందుకని దేవి, లే, అద్భుత రూపం ధరించు, నన్ను ఈ రాక్షసులను సంహరించు. లేదంటే హరిని నిద్రలేపు, ఈ రాక్షసుల్ని సంహరిస్తాడు.
ఏదైనా అంతా నీ చేతిలో ఉంది. ఇలా కమల సంభవుడు భక్త్యావేశంతో నిలదీశాడు. ఎట్టకేలకు ఆ తామసీ శక్తి సౌరి శరీరాన్ని వదిలి వదిలిపెట్టింది. జనార్దనుడిలో కదలిక వచ్చింది. విరించి ముఖాలలో ఆనందం వెల్లివిరిసింది.